Welcome to Mslive ninety nine news. నేను మీ మహేష్. అయితే మనం గత రెండు రోజులుగా చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా విచిత్రంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా మనం గతంలో చూసినట్లయితే ఏవైతే అప్పుడున్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి కొంతమంది ప్రముఖులు కావచ్చు, గత ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి సపోర్టుగా ఉండి అదే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో విమర్శలు, అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని నోటికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రధానంగా రామ్ గోపాల్ వర్మ, డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, అదేవిధంగా పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, ఇలా సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఏదైతే సినీ ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లో ప్రజాసేవ కోసం ఆయన తన కోట్ల ఆస్తిని కూడా వచ్చే కోట్ల రూపాయలను కూడా వదులుకొని ఏదైతే ప్రజాసేవలో వద్దామని చెప్పి ప్రజల కోసం ముందుకు వచ్చినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని నిత్యం విమర్శిస్తూ అతన్ని ఏదైతే అతని ఇంటి దగ్గర నుంచి అంటే అతని తల్లి, పిల్లలు, భార్య అందరినీ కూడా అనరాని మాటలు అంటూ అతన్ని విమర్శిస్తూ చాలా రకాలైనటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు దూషించడం జరిగింది. ఇదే నేపథ్యంలో గత మనం చూస్తున్నటువంటి నాలుగైదు రోజులుగా మనం చూస్తున్నట్లయితే ఒక్కొక్కరికి జ్ఞానోదయం అయినట్టుగా కనిపిస్తూ ఉంది. పోసాని కృష్ణమురళి మారిపోయాడంటే మనం నమ్మొచ్చా? అంటే మనం ఆయన మాటలో మనం ఏమన్నామంటే, ఇక నుంచి నేను రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నాను, రాజకీయాలు చెయ్యను, రాజకీయాలు మాట్లాడను, రాజకీయాలు నాకు సరిపోవు, నా పిల్లలు, కుటుంబం, నేను ఇక్కడున్నాయన్ని అమ్మేసుకొని నేను నేను ఇక్కడ ఉన్నాయన్నింటినీ తీసేసుకొని పక్క రాష్ట్రానికైనా వెళ్తా కానీ నేను ఇక్కడ ఏమీ మాట్లాడను అని అయితే చెప్పడం జరిగింది. అంటే ఎందుకు ఎందుకు ఇలా వన్ బై వన్ మార్పులు వస్తున్నాయి అంటే ఆయన మాట్లాడిన మాటల మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ ఏవైతే చేశారో, ఇలాంటి దూషణలు చేశారో సోషల్ మీడియా పరంగా ఇలా ప్రజలను కానీ మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడారో, ఎవరైతే రకంగా చేశారో అలాంటి అలాంటి వారిని అందరినీ కూడా వాళ్ళందరికీ క్రమశిక్షణలో భాగంగా వాళ్ళందరినీ బుద్ధి చెప్పేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా మనం చూడొచ్చు. మొన్న బోరుగడ్డ అనిల్, శ్రీరెడ్డి ఇలాంటి వారు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి తోచిందే తడవుగా నోటికి వచ్చింది ఏది పడితే అది ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళకి అదే పనిగా ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళు బోరుగడ్డ అనిల్ అరెస్ట్ అయిన నేపథ్యంలో అదే వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నేతలు మా పార్టీకి చెందిన వాళ్ళు కాదు అని చెప్పి ఒక్క మాటలో తేల్చి చెప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో లేకపోవడంతో మా మనుషులు కాదు అని చెప్తున్నారు. అయితే ఎందుకు ఇంత మార్పు వచ్చింది వీళ్ళలో అనే విషయం. అయితే గతంలో లేని బుద్ధి ఇప్పుడు వచ్చింది అనుకోవచ్చా? అసలు ఏం జరుగుతూ ఉంది? అయితే ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక మంచి వేలో వెళ్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే ప్ర ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని కూడా పవన్ కళ్యాణ్ గారు, deputy C M, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు ఆయన ప్రతి ఒక్కరిని దృష్టి పెట్టి ప్రతి ఒక్కరిలో మార్పు తెచ్చేందుకు ఆయన సిద్ధమయ్యారని మనకు తెలుస్తూ ఉంది. ఆయన మార్పు కోసమే రాజకీయాల్లోకి వచ్చి ఇలాంటి వ్యక్తులను కూడా ఆయన మార్చే పనిలో ఉన్నాడు. ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పే దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రయత్నం అయితే సాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, ఈ రోజు అయితే ఈ సబ్జెక్ట్ తోటి మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే మరో సబ్జెక్ట్తో మేము ముందుకు వస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి తాజా రాజకీయాల మీద, ఒక్కొక్కళ్ళు సినీ ఇండస్ట్రీలో వస్తున్న మార్పుల మీద మనం ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. రేపు మరో సబ్జెక్ట్తో మేము ముందుకు వస్తా. మీ మహేష్.